Hi hello friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Seshi son harsha kitchen. Friends, మన కిచెన్లో ఈరోజు సంక్రాంతి స్పెషల్ కలగూరగాయ అలాగే నువ్వుల జొన్న రొట్టెను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మీరు కలగూరగాయ ప్రిపరేషన్కి అయితే కుక్కర్లో తీసుకుందామండి. కుక్కర్లో చేయడం వల్ల మీకు పండగ పూట హడావిడి లేకుండా ఈజీగా అయితే మీకు పర్ఫెక్ట్గా ఈ కర్రీ తయారైపోతుంది. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి లైక్ చేయడం వల్ల మా వీడియో అయితే అనేకులకు ప్రమోట్ చేయబడుతుంది. ఇప్పుడు కలగూర అయితే తెచ్చుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడిగి మనము చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఎర్రగడ్డ అంటే బీట్రూట్ తీసుకున్నానండి. బీట్రూట్ అనేది ఆప్షనల్. బీట్రూట్ ఏం వల్ల కర్రీ కొద్దిగా రెడ్డిష్గా వస్తుంది కాబట్టి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదైతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని అంతా శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టిన తర్వాత చూడండి, కుక్కర్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టూ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలండి. టూ ఆనియన్స్ వేసి వీటిని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత రెండు టమాటోస్ను కట్ చేసుకొని వీటిని కూడా టమాటోలు మగ్గిపోయేంత వరకు అయితే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమాటాలు అంతా మగ్గిపోయిన తర్వాత మనం ఇందులోకి శుభ్రంగా కడిగి వాష్ చేసి పెట్టుకున్న కలగూరగాయలన్నిటినీ ఇందులో మనము యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటాలు మగ్గిపోవడం వలన త్వరగా ఈ కర్రీకి త్వరగా అంటే కూరగాయలు మగ్గి త్వరగా మగ్గిపోకుండా టమాటాలు మగ్గిపోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా కలగూరగాయలంతా యాడ్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ అలాగే అర టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. అర టీ స్పూన్ పసుపు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. వీటిని ఒకసారి కలిపేసుకోండి ఫ్రెండ్స్, పదే పదే అయితే కలపొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఎక్కువగా కలిపితే ముక్కలు త్వరగా మెత్తబడతాయి కాబట్టి జస్ట్ అలా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్నర అయితే మీరు కారం అయితే యాడ్ చేసేసుకోండి. మీకు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కాస్త ఎక్కువ యాడ్ చేసేసుకోండి. వీటి కారం వేసినాక కూడా కాస్త ఒకసారి అలా కలిపేసి ఇందులోకి ఒక టేబుల్ స్పూను మనము మసాలా అయితే యాడ్ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూను గరం మసాలా అలాగే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి అనేది ఆప్షనల్ అండి. మీకు కర్రీ గ్రేవీగా కావాలంటే వెల్లుల్లితో వెల్లుల్లితో నూరుకొని వేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి కొబ్బరి పొడిని మసాలాను కూడా కలిపేసి మనము మూత పెట్టుకునే ముందు ఇక్కడ ఎసరు అంటారు కదండి, వాటర్ని అయితే ఒక గ్లాస్ వరకు యాడ్ చేసేసుకోండి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎక్కువ యాడ్ చేసుకుంటే కర్రీ అంతా లూజుగా చారులాగా అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక టూ విజిల్స్ అయితే కుక్ చేసేసుకోండి. టూ విజిల్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను ఫ్రెండ్స్.
మూత అయితే రిమూవ్ చేసేయండి. చూడండి, కర్రీ ఎక్కడ కూడా మెత్తపడకుండా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందండి. నేను చేసిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, కర్రీ ఎక్కడ కూడా మెత్తబడలేదు, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీ కూడా. మీరు పండగ పూటలో హడావిడి లేకుండా ఇలా చేసుకుంటే మీకు టైం సేవ్ అవుతుందన్నమాట. అంతే పర్ఫెక్ట్గా ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సంక్రాంతి స్పెషల్ కరగూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా. మరి మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో మాకు తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేసి జొన్న రొట్టెను ఫ్రెండ్స్, నేను ఇది కట్టెల పొయ్యి మీద అయితే ట్రై చేశాము. ఎందుకు ట్రై చేసాం కాదు, పల్లెటూరులో చేసే కట్టెల పొయ్యి మీద ట్రై చేసామన్నమాట. మరి ముందుగా కట్టె పల్లెటూరులో ఎలా చేస్తారంటే ఇలా పిండిని, ఇది రొట్టె బండ అంటారనమాట. దీని మీద పిండిని అయితే జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇట్లా మధ్యలో ఇలా పిండిని ఖాళీ చేసి అందులో వాటర్ వేసి పిండిని అయితే బండ మీదనే బాగా రెండు చేతులతో ఒత్తుతూ కలిపేసుకుంటారు. కానీ నేనైతే బండ చిన్నగా ఉండడంతో ఒక బౌల్లో అంటే ఒక గిన్నెలో పిండి తీసుకొని రెండు చేతులతో బాగా ఒత్తుతూ కలిపామన్నమాట. చూడండి, ఇలా కలిపాము. మొత్తం పిండి బాగా ఒత్తుతూ కలిపి పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు రొట్టెకు సరిపోయేంత పిండి తీసుకొని మరలా వాటర్ వేసి రొట్టెనైతే బాగా ఒత్తు రొట్టె పిండిని బాగా ఒత్తాలండి.
నీళ్ళు కర్లేము రొట్టె మీనా
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ఒత్తుతూ రొట్టెనైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒత్తుతూ ఇట్లా రౌండ్ చేసుకోవాలి. పిండిని రౌండ్ చేసుకొని రెండు చేతుల అరచేతుల మధ్య పెట్టుకోవాలి.
పెద్ద చేసి కూడా ఇట్లనే అనింది కాబట్టి ఆ పాప ఎట్లా
అలా ఒత్తాలన్నమాట. ఇది ఒక ప్రాసెస్, ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు రొట్టె కిందికి పిండి వేసుకొని రొట్టె పిండిని కింద పెట్టి నేను వీడియోలో చూపిస్తున్నాను, మీరు చూడండి.
చేస్తుంది నేను ఈ మధ్యలో.
నేను వాయిస్ చెప్పేది కాకుండా ఇలా ఇలా అంటే ఈ టైప్ ఒక విధంగా చేస్తారనమాట రొట్టెను. ఇలా అన్న తర్వాత రౌండ్ అంటే చక్రంలాగా చేసుకొని ఇప్పుడు ఒక చేతి వేళ్ళతో రొట్టె పిగలకుండా ఒత్తుతూ ఒక చేతి ఒక చేతితో అరచేతితో రొట్టెనైతే ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇలా రొట్టె తయారైపోతుంది ఈజీగా. ఒకవేళ కొత్తగా చేస్తున్న వాళ్ళకైతే కొద్దిగా టైం పట్టొచ్చు. అడుగుకి పిండి అనుకుంటూ ఇలా చేతితో ఒక చేతితోనే కొట్టొచ్చండి కొత్తగా చేసుకునే వాళ్ళకు. చూడండి, ఒక్క రెండు సార్లు ఫెయిల్ అవ్వచ్చు. నెక్స్ట్ టైం అయితే అందరికీ ఈజీగా అయితే ఈ రొట్టె ప్రిపరేషన్ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు కట్టెల పొయ్యి మీద చేసుకోవాలని కాదు, కానీ నేను కట్టెల పొయ్యి మీద చేస్తే ఏది బెస్ట్ అని చేశాను. మీకు మరి మీకు ఏది బెస్టో మాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. ఇప్పుడు రొట్టె అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొడుతూ ఉన్నాం కదండి అరచేతితో, మీకు కావాల్సినంత అంటే మీరు చేయగలిగినంత వెడల్పు అయితే కొట్టుకో కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రొట్టెను చూడండి, నేను చూస్తున్నాను. ఇలా చేతి మీదకి ఒక చేతితో ప్రెస్ పంపిస్తూ ఇలా వేసేయాలన్నమాట ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మంట మండుతుంది కాబట్టి మనకు కింద రొట్టె పర్ఫెక్ట్గా అయితే కాలిపోతుంది. ఇప్పుడు పైన వాటర్ వేసి కొంచెం తడి చేసి నేను నూగులు అయితే వేసానండి. నూగులు వేసి తిప్పేసాను అనమాట రొట్టె. కొందరు రెండు టూ సైడ్స్ కూడా నూగులను అయితే వేసుకుంటారండి. రొట్టె చాలా ఈజీగా త్వరగా కాలిపోతుందండి. చూడండి, ఇలా రొట్టె అన్ని వైపులా కాల్చుకొని రొట్టె తీసేసి మళ్ళీ పెన్నాన్ని ఒకసారి అలా క్లీన్ చేసేసుకోవాలి. ఒక క్లాత్తోనైనా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ రొట్టెకు కావాల్సినంత పిండిని అయితే చేతితో తీసుకొని రెండు అరచేతుల్లో ఒత్తుతూ ఇలా రౌండ్గా చేసి ఎక్సెస్ పిండిని తీసేసి చూడండి, రొట్టె కిందికి పిండి వేసి మనము రొట్టెనైతే మనము ఇట్లా రౌండ్ ఆఫ్ చేసేసుకొని, అలా కాకుండా మీరు డైరెక్ట్ కూడా వేసుకొని కొట్టొచ్చు అనమాట. అది మీ ఇష్టము. ఇలాంటి ప్రాసెస్లో రొట్టెకు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక సైడ్ తయారు చేస్తారని చెప్పేసి నేను మీకు చూపిస్తున్నాను. మరి మీ సైడ్ ఎలా రొట్టెను తయారు చేస్తారో మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు పిగులుతూ ఉంటుంది కదా, దాన్ని చేతి వేళ్ళతో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఒత్తుతూ రొట్టెనైతే ఈజీగా అయితే మనము కొట్టేయచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అండి. ఈ వీడియోని చూసి పర్ఫెక్ట్గా మీరు కూడా చేసేయచ్చు, నో ప్రాబ్లం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రొట్టె అంతా తయారైపోతుంది అనమాట. రొట్టె తయారైపోయిన తర్వాత మీరు పక్కన, ఇది సంక్రాంతి స్పెషల్ నువ్వుల జొన్న రొట్టె కాబట్టి పక్కన మీరు నువ్వులు రెడీగా పెట్టేసుకొని ఉండండి. ఇప్పుడు రొట్టె మీద అంటే కొందరు టూ సైడ్స్ వేస్తారని చెప్తున్నాను కదా, రొట్టెకు రెండు వైపులా నూగులు వేస్తారు, కొందరైతే ఒకవైపే వేస్తారు. మరి ఇప్పుడు ఈ రొట్టె మీద ఈ రొట్టె మీద వేసుకునే వాళ్ళు కొద్దిగా చేతితో చేతితో అలా లైట్గా తడిని అయితే అంటించుకొని మీరు రొట్టె మీద నూగులు వేసుకోవచ్చు అనమాట. అంటే పెన్నం మీద వేయక ముందే ఇలా రొట్టె అంతా మనము కొట్టిన తర్వాత, రొట్టె తయారైపోయిన తర్వాత మీరు కాస్త చేతికి తడి అంటించుకొని ఇలా ఒకసారి ఇలా రొట్టె మీద తడి లెక్క వేసుకొని దాని మీద చూడండి నూగులు వేసి ఇలా జస్ట్ మీరు రొట్టె కొడుతున్నట్టు ఇలా ఒత్తేసేసుకోండి నూగులు. అలా ఒత్తడం వల్ల రొట్టెలోకి దిగి మనకు ఎక్కువ ఊడకుండా నూగులు కాలిపోతాయి అన్నమాట చక్కగా. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ నూగులను మీకు ఎన్ని కావాలో నూగులు అంటే అన్ని వేసేసి ప్రెస్ చేసేసుకోండి. మరి ఎక్కువ ప్రెస్ చేస్తే బండ కత్తుకుపోతుందండి ఈ రొట్టె. అలా కాకుండా ప్రెస్ చేసేసి చూడండి, ఇలా చేతిలోకి తీసుకొని రొట్టెను పెన్నం మీద వేసుకొని కాల్చుకోవడమే అనమాట. Very easy. ఇప్పుడు కొంచెం రొట్టె ఒక సైడ్ కాలిపోయిన తర్వాత పైన వాటర్ వేసి వాటర్తో ఇలా చేతితో అనాలి. కొందరు క్లాత్తో అంటారండి, ఇక్కడ మీ ఇష్టం అనమాట. తడి క్లాత్తో అంటారు, నేను మేము చేతితోనే అంటాము. తర్వాత దాని మీద నూగులు వేసేసి మళ్ళీ ఒకసారి ఇలా అయితే ప్రిపరేషన్ ప్రిపరేషన్ చేయొచ్చు అనమాట. ఇలా ప్రిపరేషన్ చేసిన తర్వాత రొట్టెని అయితే తిప్పేసుకోండి. ఇట్లా టూ సైడ్స్ కూడా మళ్ళీ బాగా కాల్చుకోవాలి. అంటే హెడ్జెస్ ఉంటాయి కదా, ఆ హెడ్జెస్ కూడా అడ్జస్ట్ చేస్తూ మీరు రొట్టెని అయితే ఈజీగా కాల్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు పర్ఫెక్ట్గా తయారైతే మీకు బాగా పొంగుతూ వచ్చేస్తుంది రొట్టె, బాగా పొంగుతుంది. నేను పొంగేది కూడా మీకు చూపిస్తాను అనమాట. చూడండి, ఇక్కడ రొట్టె పొంగుతున్నట్టు మనకు వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నేను మీకు సలాకితో చూపిస్తున్నాను రొట్టె పొంగినది. చాలా చక్కగా అయితే పొంగిపోతుంది అనమాట. జొన్న రొట్టె ఎవరికి ఇష్టం ఉండదండి, ఎవరికైనా ఇష్టమే. ఈ జొన్న రొట్టె స్వీట్లెస్ కాబట్టి అందరూ తినొచ్చు హ్యాపీగా. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది, పెద్దల వంట అనమాట ఇది. దీనివల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. చాలా బలం అంటారు రొట్టె, జొన్న రొట్టె. మరి మీరు కంపల్సరీగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. రొట్టెల పొయ్యి మీదనే కాదు, గ్యాస్ మీద కూడా ఏది బెస్టో కూడా మీరు మాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. ఇలా హెడ్జెస్ మొత్తం కూడా కాల్ చేసి మీరు ఈ రొట్టెను పక్కకు తీసేసుకొని పెన్యాన్ని అయితే క్లీన్ చేసుకోవాలి. అంటే క్లాత్తో కానీ సలాకితో కానీ పెన్యాన్ని క్లీన్ చేసేయండి. ఇప్పుడు రొట్టెకు తగినంత పిండి తీసుకొని ఇలా చేతితో ఎలా తిప్పుతున్నారు చూడండి. ఇలా తిప్పుతూ తిప్పుతూ తిప్పి రొట్టెను కొట్టడం ఇదొక ప్రాసెస్ అనమాట. మీకు ఇక్కడ నేను టూ టైప్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. మరి మీ సైడ్ ఏ టైప్ చేస్తారో మాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. చూడండి, ఇలా హెడ్జెస్ని అడ్జస్ట్ చేసుకుంటూ, హెడ్జెస్ కొంచెం పిగులుతుందండి రొట్టె చేసేటప్పుడు, ఆ హెడ్జెస్ని అడ్జస్ట్ చేసుకుంటూ రొట్టెని అయితే మనము ప్రిపేర్ చేసేసుకుందాం. మీరు ప్లే మీకు ఇష్టమైతే ప్లెయిన్ రొట్టె చేసుకోండి, లేదంటే నువ్వుల రొట్టె చేసుకోండి, అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడు రొట్టె అయితే ప్రిపేర్ కొట్టేసిన తర్వాత నువ్వులు అప్లై చేసుకొని వన్ సైడ్ ఇది పెన్నం మీదకి, ఇది చూడండి చేతి మీదకి వేసుకొని పెన్నం మీద వేస్తారు రొట్టె. చూడండి ఇక్కడ ఇలా చేతి మీదకి వేసుకొని పెన్నం మీదకి వేసేయడం అనమాట. ఎంతో ఈజీ కదా, మరి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక సైడ్ కాలిపోయింది, ఇంకో సైడ్ వాటర్ వేసి నువ్వులు వేసుకొని సలాకి సహాయంతో రొట్టెను తింపే తిప్పేయడం అనమాట. పెన్నం మీదకి వెళ్ళేంత వరకే అండి రొట్టె. మీరు తర్వాత ఈజీగా అయితే కాలిపోతుంది, ఈజీగా అయితే తయారైపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా రొట్టెల ప్రిపరేషను, కలగూర ప్రిపరేషన్ అయితే మీరు చూసేశారు కదా. మీకు నచ్చిందా? కంపల్సరీగా అయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కలగూరగాయ చేసేటప్పుడు టైం సేవ్ అయిందో మాకైతే కంపల్సరీగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వీడియోస్ చూస్తున్నారు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసి thanks for watching.